నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలోని ఎన్జీఓ సంఘం నాయకులు బుధవారం తమ సమస్యల పరిష్కారంలో భాగంగా ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నల్ల బ్యాచీలు ధరించి నిరసన తెలిపారు. ఎన్జీఓ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వంగల దస్తగిరి రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగులు మండల రెవెన్యూ కార్యాలయానికి చేరుకుని ప్రభుత్వం తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ నినాదాలు చేశారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించని పక్షంలో రేపటి నుండి తమ ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
జేఏసీ పిలుపు మేరకు ఆళ్లగడ్డ ఎంఆర్ ఆఫీస్ దగ్గర, మన రెవెన్యూ ఆఫీస్ దగ్గర మేము నిరసన ప్రదర్శన చేయబట్టినాం. ఈరోజు పద్నాలుగవ తేదీ అందరు ఉద్యోగస్తులు కూడా ఆఫీసులో నల్ల బ్యాడ్జీలు ధరించి అదేవిధంగా తహసీల్దార్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మీద చేసే డిమాండ్ ఏమంటే, వారు ఆ రోజు పాదయాత్ర పాదయాత్రలో చేసిన హామీలను మాత్రమే, కొత్తగా అయితే మేము అడగడం లేదు. ఆ రోజు ఆయన అయితే ఏదైతే చేశాడో ఎంప్లాయీ సిపిఎస్ను రద్దు చేస్తా అన్నాడు, అదే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను కూడా రెగ్యులర్ చేస్తా అన్నాడు. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ లాని ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు కూడా వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తారన్నారు. అదేవిధంగా ఏ ఎంప్లాయీ కూడా అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా అన్ని పద ఫలాలు అందే విధంగా చేస్తామన్నాడు. కానీ ఈ నాలుగున్నర సంవత్సరాలు చేసింది ఏమంటే ఉద్యోగస్తుల దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడో మా పెద్దలందరూ యాభై నాలుగు నుంచి జేఏసీ పుట్టినప్పటి నుంచి సంపాదించిన ఆస్తుల్లో రివర్స్ మా జీవితంలో చూడండి, అంటే మా పెద్దలు చూడలేదు, మేము చూడలేదు, ఇంకా చూడబోరు కూడా. ఇది రివర్స్ పిఆర్సీ ఒకటి. ఆ రోజు ఐఆర్ చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఇరవై పర్సెంట్ ఇస్తే నేను ఇరవై ఏడు ఇస్తానని ఇచ్చినాడు. కానీ ఇచ్చిన ఐఆర్ను తీసుకొచ్చి ఇరవై మూడులో కూర్చోబెట్టి ఉద్యోగస్తులు తిరిగి అన్యాయం చేశాడు. అదేవిధంగా ఆ రోజు కూడా ఆయన చెప్పినప్పుడు సరే ఆయన కోవిడ్ వచ్చింది, దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది ఉన్నామంటే ఆ పొద్దు కూడా ఉద్యోగస్తులు కూడా పెద్ద మనసులు చేసుకొని ఇరవై మూడు ఇచ్చినప్పుడు కూడా ఇరవై మూడు ఇచ్చినప్పుడు కూడా దానికి సంసిద్ధంగా ఒప్పుకొని కావాల్సిన మా డిఏలు కానీ, మాకు రావాల్సిన జీపీఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఐ కానీ అన్నీ కూడా సకాలంలో ఇవ్వడానికి కోరితే ఇస్తానని చెబుతూ వాయిదా పద్ధతిలో వాయిదా పద్ధతిలో ఆయన చెప్పిన పద్ధతులు కూడా ఈ రోజు కూడా మాకు అందని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ రోజు ఆయనకు మేము జీపీఎఫ్లు మా మేము సంపాదించుకున్న జీపీఎఫ్లు లోన్లు పెట్టుకుంటే సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతున్నాయి. దానికి కారణం ఏమంటే ఆయన డబ్బులన్నీ మా డబ్బులన్నీ వాళ్ళకి వేసుకున్నారు. ఈరోజు పెళ్ళిళ్ళు కావాలంటే మా వాళ్ళు ఎంప్లాయీస్ జీపీఎఫ్ లోన్ పెట్టి పక్కన వచ్చేసి ఉద్యోగం ఎక్కడైనా రెండు రూపాయల వడ్డీకి తెచ్చుకొని వడ్డీలకి ఆ పెట్టిన అమౌంట్ అంతా వడ్డీలకే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మానసికంగా ఇబ్బంది పడుతూ వ్యా- వ్యాధులకు గురి అవుతూ చనిపోయే స్థితికి వెళ్ళిపోతున్నారు. ఈ పొద్దు కొన్ని వేల మంది కూడా ఉద్యోగస్తులు చనిపోయి ఉన్నారు. కాబట్టి మాకు రావాల్సిన ఐఆర్ కానీ, సిపిఎస్ రద్దు చేయడం కానీ, బేషరతుగా ఇచ్చిన కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను బేషరతుగా మీరైతే ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా జీ ఏది విధంగా ఇబ్బంది పెట్టకుండా బేషరతుగా మీ వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి. కొత్తగా ఎంప్లాయీస్ని కూడా అందరినీ కూడా మీరు రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా అవుట్ సోర్సింగ్లో కానీ పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పనిచేసే వారి అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జీతం ఇస్తామని మీరు జీవో ఇచ్చారు. ఆ జీవో కూడా వెంటనే అమలు చేయాలి. ఇవన్నీ అమలు చేయని పరిస్థితుల్లో మేమందరం కూడా మీరు ఏ విధంగా అయితే ఎన్నికలు సిద్ధమయ్యారో మేము ఎంప్లాయీస్ అందరం కూడా ఉద్యమానికి సిద్ధమై ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఐఏఎస్లో నీడల నుంచి వదిలేసి బావి నీళ్ళలోకి వచ్చేసి ప్రజల్లో ఒక భాగంగా మమ్మల్ని చూస్తూ మాకు రావాల్సిన రాయితీలను రావ ఇవ్వాలని కోరుకుంటూ చెబుతున్నాము. నేను వి దస్తగిరెడ్డి, రాష్ట్ర ఏపీఎన్జిఓస్ ఉపాధ్యక్షుడిని.